వర్షం కురుస్తుంది అని దేవుడు చెప్పినప్పుడు ప్రార్థన చేస్తాడు కొండ మీద కూర్చొని. అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఫస్ట్ టైం ప్రార్థన చేసి లెగిసి వర్షం కురుస్తుందో చూడు అని చెప్పి ఒక శిష్యుడు చెబుతాడు. వర్షం కురవల. ఇలా 7 సార్లు చేస్తాడు. మరి మొదటిసారి కురవలేదు, రెండోసారి చేశాడు, అయినా కురవల. మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి కురవల, ఆరోసారి కురవల, ఏడోసారి కురిసింది. మరి ఏడోసారి చేసిన ప్రార్థన ఏంటి, ఒకటోసారి చేసిన ప్రార్థన ఏంటి? మొదటిసారి చేసిన ప్రార్థనేగా ఏడోసారి కూడా చేసింది. కానీ మొదటిసారి చేసిన ప్రార్థనకి వర్షం కురవల, ఏడోసారి చేసిన ప్రార్థన మాత్రం వర్షం కురిసింది. ప్రార్థనలో మార్పు ఉన్నట్ల, విశ్వాసంలో మార్పు ఉన్నట్ట? ఓకేనా? సో నీకు స్వస్థత వచ్చినప్పుడు నువ్వు చేసిన ప్రార్థన ఒకటే, నువ్వు రోగిగా ఉన్నప్పుడు నువ్వు చేసిన ప్రార్థన ఒకటే. కానీ ఎక్కడ డిఫరెన్స్ వస్తుంది? విశ్వాసం. నువ్వు ఆశీర్వదించబడినప్పుడు చేసిన ప్రార్థన ఒకటే, మరి నువ్వు లేములో ఉన్నప్పుడు కూడా అలాంటి ప్రార్థన చేస్తున్నాను, ఆశీర్వదించవా అని అడుగుతావు. కానీ నువ్వు పొందుకుంటానికి, నువ్వు పొందుకోలేకపోవడానికి ప్రార్థనలో వేరియేషన్ లేదు, విశ్వాసంలోనే వేరియేషన్ ఉంది. అర్థమవుతుందా? నువ్వు ఒకటి స్వతంత్రించుకున్నా, నువ్వు స్వతంత్రించుకోలేకపోయినా దానికి కారణము నీ యొక్క విశ్వాసంలో ఉన్న తారతమ్యం మాత్రమే, ప్రార్థనలో ఉన్న తారతమ్యం కాదు.